Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో బీరకాయ పీచు పైన చెక్కు ఉంటుంది కదండి, ఆ బీరకాయ చెక్కుతో పొడి అండి. అంటే అట్లా పూర్తిగా ముద్దగా పచ్చడి మాదిరి కాకుండా, అట్లా పొడి మాదిరి కాకుండా మధ్య రకంగా ఉంటుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. మీరు కూడా ఖచ్చితంగా చేసుకొని తినండి. ఈ మామూలుగా మిక్సీలోకి వేస్తే ముద్దగా అయిపోతుందండి. అందుకని రోట్లో దంచుకుంటే కొంచెం ఓపిక ఉండే వాళ్ళు చేసుకోండి, లేదంటే మిక్సీలో వేసుకొని ముద్దగానే ఏం పర్వాలేదు. రుచి అద్భుతంగా ఉంటుంది. చపాతీలోకి కానీ ఇడ్లీలోకి కానీ అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే కమ్మగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా చేసుకొని తినండి, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇప్పుడు టీవీలో చూస్తున్నాం రోజు ఈ బయట ఫుడ్ అది ఇది నానాకమన్నీ తిని ఎంత ఆరోగ్యాలు పాడు చేసుకొని ఇబ్బంది పడుతున్నారు అంతా. సో ఇట్లాంటి మంచి ఫుడ్ మన మన ఇంట్లో మనం చేసుకొని తింటే ఆరోగ్యంగా ఉంటుందండి, మంచిది. ఖచ్చితంగా మీరు కూడా చేసుకొని తిని ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much. ఖచ్చితంగా మా వీడియో చూసిన ప్రేక్షకులందరూ కూడా, సబ్స్క్రైబర్లందరూ కూడా ఇంకా మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, లైక్ చేయమని చెప్పండి. ముఖ్యంగా వీడియోని లైక్ చేస్తే సపోర్ట్ అనేది దొరుకుతుంది. ధన్యవాదాలండి. Thank you very much.
చెక్కుతో అండి పచ్చి కొబ్బరి వేసి నేను పొడి చేస్తున్నా. దీనికి కావాల్సిన పదార్థాలు బీర
బీరకాయ చెక్కు,
బీరకాయ చెక్కు, ఇంగువ, ఉప్పు, పచ్చి కొబ్బరి, చింతపండు, బెల్లము, పచ్చిమిర్చి అండి. అయితే ఇది పొడిగా అంటే కొంచెం ముద్దగానే ఉంటుంది, అట్లా పొడిగా రాదు, ఇట్లా పచ్చడిలాగా కాదండి. మీకు చేసి చూపిస్తే తెలుస్తుందిలేండి. బీరపొట్టు అండి, ఇట్లా సన్నగా తరుక్కోవాలి
అంటే బీరకాయ పైన తీసే చెక్కు అనమాట ఇది.
ఆ చెక్కు ఇది. ఎందుకంటే ఇంతకుముందు పచ్చళ్ళు చేసుకుంటాం కదా, ఇప్పుడు పొడి చేస్తున్నా అంతే. బాగుంటుందండి ఇది రుచిగా. ఇది లేతగా ఉండేదే తీసుకోండి, ఎందుకంటే ముదురుదైతే ఇట్లా నార వచ్చేస్తుంది తీస్తే, అట్లాంటి పనికిరాదు, కొంచెం లేతగా ఉండేదే. ఇప్పుడు ఇదంతా ఇట్లా తరుక్కున్నాక ఇవి పచ్చి కొబ్బరి ఇట్లా తురుముకోవాలండి. దీంతో తురిమిన మీరు మీకు ఇష్టం లేకుండా ఉంటే ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, ఏం పర్వాలే. స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టినానండి. ఇప్పుడు పచ్చి కొబ్బరి వేడైంది, పచ్చి కొబ్బరి వేయించుకుందాము. ఇది మీడియంగా పెట్టుకొని వేయించుకోవాలండి, మాడిపోకుండా.
ఇదంతా వేగినాక మీకు చూపిస్తా. పొడి అయిపోయిందండి. ఇదిగోండి ఇట్లా ఇట్లా రావాలి, ఇట్లా డ్రై అయిపోవాలి. ఇప్పుడు ఒక దాంట్లోకి తీసుకుందాము ప్లేట్లోకి. ఇప్పుడు బీర పొట్టు వేస్తామండి, సన్నగా తరిగింది. ఇది కూడా అట్లనే డ్రై అయిపోవాలి. ఇప్పుడు మనము పచ్చిమిరపకాయలు ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనము ఎంత కారం తింటాం, మేము తక్కువే తింటాం కదా, అందుకని కొంత తక్కువే వేస్తున్నా. ఈ మిరపకాయలు కారం లేవులేండి, అందుకు. ఇదంతా ఇంకా వేగాలి బాగా. ఇప్పుడు మనము ఇంగు వేసుకుందామండి. దీంట్లోనే ఇంగు వేసుకోవాలి కొద్దిగా. ఇంకా ఇదంతా వేగినాక మీకు చూపిస్తా.
చింతపండు.
వేస్తా, మర్చిపోయినా. చింతపండు అండి ఇట్లా విడివిడిగా తీసి, ఇది అందాసేలేండి, ఇవి కొలతలు చెప్పేదానికి లేదు. నేను మటుకు ఇది ఒక ముక్కాలు అంటే ఒక టెంకాయ అనుకోండి. ఈ బీర పీచు మటుకు ఎన్ని నేను అర్ధ కేజీ తెచ్చినావు కదా, అర్ధ కేజీ కాయలు తీసుకున్నామండి. అదంతా ఆ పొట్టంతా ఉంచినాను. చింతపండు ఇది కొద్దిగా వేసినానండి. ఇదంతా ఇంకా కొంచెం సేపు ఉంటే ఇదంతా బాగా పొడి పొడిగా అయిపోవాలండి. ఇదిగోండి బాగా డ్రై అయిపోయింది. చూడండి ఎంత పొట్టు తీసుకున్నాం మనం, ఈ రకంగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇదంతా ఇవి రెండు ఇంకా చల్లగా అయిపోతే దీంట్లో నుంచేస్తే ఇంకా ఉండే తడంతా పీల్చేస్తుంది కదా, అప్పుడు దంచి మీకు చూపిస్తా. ఇప్పుడండి ఇవన్నీ చల్లారిపోయినాయి. వేసుకుంటున్నా కొబ్బరి, బీరపొట్టు, పచ్చిమిరపకాయలు, తగినంత ఉప్పు అండి.
ఇప్పుడు దంచుకోవాలి ఇదంతా. ఇది దంచిన తర్వాత మీకు చూపిస్తానండి. కొద్దిగా మెదిగిన తర్వాత అండి కొంచెం బెల్లము తురుముకొనైనా వేసుకోవచ్చు, ఇట్లయినా వేసుకోవచ్చు అండి. ఇంకొంచెం సేపు మీకు బీరపొట్టు ఎక్కువగానా చిక్కుతే ఎక్కువ వేసుకోండి, ఏం పర్వాలేదు. అంటే నేను అర్ధ కేజీ దాన్ని తీసుకున్నానండి. అంటే అది ఒక కేజీ అట్లా తెచ్చుకుంటుంటే బాగా ఎక్కువ వస్తుంది. అర్ధ కేజీకి ఎంత వస్తుందండి, ఎంత రాదు కదా, లేతది కాబట్టి వార్చగానే తక్కువ అయిపోతుంది, కొద్దిగా అవుతుంది అంతే. అయిపోయిందండి, మెదిగిపోయింది. ఇదిగోండి, అట్లా పచ్చడి కాదు, అట్లా పొడి కాదండి, మధ్య రకంగా ఉంటుంది.
మధ్య రకంగా.
ఇది నేను కొబ్బరి కారము అని కూడా పెట్టినానండి, ఇట్లనే ఉంటది సేమ్, అంతే తేడా ఏం లేదు. బీర పొట్టు వేసినాం అంతే. ఒక గిన్నెలోకి తీస్తున్నా. బీరపొట్టు కొబ్బరి కారం రెడీ అయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఇది మటుకు నిలవ ఉండదండి, అప్పటికప్పుడు చేసుకునేది. చపాతీకి కానీ అన్నానికి కానీ దోశకి కానీ బాగుంటుందండి. చపాతీకి ఇంకా ముఖ్యంగా బాగుంటుంది, పూరీకి ఇట్లా.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.